పేరెంట్స్కి ఏం చెప్తూ ఉంటారు సార్ మీరు?
సో పేరెంట్స్కి మాత్రం ఇప్పుడు ప్రాపర్గా నేను చెప్పాల్సింది ఏంటంటే, పేరెంట్స్ విషయంలో మాత్రం సో దయచేసి మీకు ఎన్ని ఆస్తులు ఉన్నా పిల్లలకి మనం పంచుతాం, కానీ పిల్లలే మనకు ఆస్తులు.
ఓకే.
పిల్లలే మనకు ఆస్తులు. కాబట్టి ఈ ఆస్తులైనటువంటి ఈ పిల్లల మీద ఎలాంటి తీవ్ర స్థాయిలో వాళ్ళ మీద స్ట్రెస్ అనేది వెళ్ళిపోతుందంటే కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలు పేరెంట్స్ కూడా షేర్ చేసుకోలేని పరిస్థితి. ఎందుకంటే మా డాడీకి నేను ఒక ఇంజనీర్ కావాలి, కానీ వాస్తవానికి ఆయన ఇంజనీరింగ్ కావాలని లేదు, కానీ ఆయన ఇంజనీర్ కావాలన్నాడు.
ఓకే.
చూస్తున్నాం మన పేపర్లో చాలా మటుకు చూస్తున్నాం, డాడీ మీరు కన్న కలల్ని నేను కనలేకపోయాను, నేను మీరు అనుకున్నటువంటి గోల్స్ రీచ్ చేయలేకపోయాను, కాబట్టి నేను ఇక్కడ నుంచి నా దేహాన్ని వదిలి వెళ్ళిపోతున్నాను అనేటువంటి చాలామంది స్టూడెంట్స్ సూసైడ్ చేసుకునే స్టేజ్లో ఉన్నారు.
అవును. అవును. అవును.
సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి నచ్చింది మనం చేయమని చెప్తున్నాం. యాజ్ ఎ పేరెంట్గా మనం ఏం చెప్తామండి, నువ్వు చాలా బాగుంటే మనందరం హ్యాపీ అని చెప్తాం.
అవును.
సో ఇక్కడ కూడా చెప్పేటువంటి విధానం చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఎంత హ్యాపీగా అంటే వాళ్ళకి అరే బాబు నువ్వు చదువు, ఇదే లైఫ్ కాదు, దీంతో పాటు చాలా ఉన్నాయి, కానీ చెప్పే విధానం కూడా ఉంటుంది. వే ఆఫ్ వాళ్ళకు ఇచ్చేటువంటి ఇంజెక్షన్ అంట మనం ఎట్లా ఇంజెక్ట్ చేయాలంటే, ఇది ఒక్కటే కాదు నీకు లైఫ్ చాలా ఉంది, ఇది నీకు జస్ట్ బేస్మెంట్ లాంటిది, దీన్ని నువ్వు ప్రాపర్గా వాడుకో అనేటువంటి విధానంగా చెప్పేటువంటి పద్ధతుల ద్వారా చెప్పాలి. అంతేగాని చాలా సీరియస్గా చెప్పడం, ఇలా చేస్తూ వాళ్ళ మీద కోప్పడడం లాంటి చేస్తే ఎగ్జామ్ టైంలో మాత్రం తొందరగా పిల్లలు మూడ్ ఆఫ్ అవుతారు.
అవును.
కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా పిల్లలకి ప్రాపర్గా వాళ్ళకి ఇవ్వాల్సింది ఏంటంటే మంచి మోటివేషన్.
అవును.
నో ప్రాబ్లం నాన్న, ఇది నువ్వు మీరు ఇవ్వాల్సిన మెయిన్ టూల్ ఏంటంటే వాళ్ళకి టైంకి ఫుడ్ పెట్టడం, టైంకి నిద్రపోయేటట్టుగా చూసుకోవడం, ఇవి చేస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేయడం. నువ్వు చదివావు, నీతో అవుతుంది, 100% నువ్వు టాపర్ అవుతావు. అంటే టాపర్ అని కూడా మనం స్పెసిఫిక్గా మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. నీ కాళ్ళ మీద నిలబడడానికి ఒక నాలెడ్జ్ నువ్వు డెవలప్ చేసుకుంటున్నావు, అది నీకు వచ్చింది అనేటువంటి కాన్ఫిడెంట్ని మనం యాజ్ ఎ పేరెంట్గా పిల్లలకి మనం చెప్తే వాళ్ళ లోపల ఒక ఇన్బిల్ట్గా వచ్చేటువంటి పవర్ ఏంటంటే మా పేరెంట్స్ మమ్మల్ని బిలీవ్ చేశారు కాబట్టి వాళ్ళ బిలీఫ్ని నేను బ్రేక్ చేయొద్దు, అంటే నేను రాయగలుగుతాను, మా పేరెంట్స్ నా మీద నమ్మకం ఉంది కాబట్టి ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేయలేను అనే విషయంలో వాళ్ళు మనతో మనం బిహేవ్ చేసే విధానం మీద వాళ్ళు డిజైన్ చేసుకుంటారు. కాబట్టి పేరెంట్స్గా మాత్రం 100% మీరు వాళ్ళ మీకు స్ట్రెస్ తీసుకురావద్దు. మీన్స్ అంటే చదువు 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 చదువుతారు, వాళ్ళకి ఎంత అవసరం అంత చదవగలుగుతారు. బట్ హెవీగా వాళ్ళ మీద మనము స్ట్రెస్ తీసుకునేంత స్టేజ్లో తీసుకెళ్ళొద్దు. కానీ ప్రాపర్ ఫుడ్ ప్రాపర్గా వాళ్ళు తినడం, పడుకోవడం అనేది మాత్రం 100% ప్రాపర్గా ఇన్ టైంలో జరిగేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే మన కళ్ళ ముందే ఉన్నారు వాళ్ళు, రేపు మన కళ్ళ ముందు నుంచి బయటకు వెళ్ళక ముందే మనం చేయాల్సినటువంటి ప్రాపర్ టెక్నిక్స్ ఇస్తూ, టూల్స్ చెప్తూ ఈ విధంగా ప్రిపేర్ కావాలి. ఎగ్జామ్లో మాత్రం హడావిడిగా ఉండొద్దు. అంటే జస్ట్ లైక్ ఏ ఫ్రెండ్, ఒక సజెషన్ ఎట్లా ఇవ్వాలి, exam short bits first start చేస్తున్నావు, లాంగ్ బిట్స్ నువ్వు ఎట్లా ప్రిపేర్ అవుతున్నావు, అసలు ఎంతవరకు కవర్ అయిపోయింది అన్న ఇప్పటివరకు అంటే ఒక ఫ్రెండ్గా మనం వాళ్ళతో మూవ్ అయితే కూడా మోర్ దెన్ అయినా వస్తారు. వాళ్ళకి ఏంటంటే ఎగ్జామ్ మీద వాళ్ళకు కాన్ఫిడెంట్ వస్తుంది. సో ఎగ్జామ్ మీద కాన్ఫిడెంట్, అదే కాన్ఫిడెంట్ వాళ్ళ ఎగ్జామ్ వెళ్ళి చాలా మంచిగా రాస్తారు, రిజల్ట్ మీద వాళ్ళకి అర్థమైపోతుంది మా పేరెంట్స్ మా మీద నమ్మకం ఉంది అని. సో ఆ ఒక్క నమ్మకం వాళ్ళ ఒక్క బిలీఫ్ ఏం చేస్తారంటే వాళ్ళని ప్రాపర్గా ఎగ్జామ్లో సక్సెస్ఫుల్ అయ్యేటట్టుగా చేస్తుంది.